మేము కలేడా, నా పేరు సీను. మా ఊరు సమస్య నేను చెప్తా. మా దగ్గర పాత బిల్డింగ్ ఉండే, ఆ పాత బిల్డింగు అంతో ఇంత ఉపయోగపడుతుండే లేబర్ కోసము, కనీసం ఏదైనా అవసరాల కోసము. మా అక్కడ మా కల్లేడికి ఒకటి మాత్రం ఒకటి రేషన్ ఉంటుండే, రేషన్ షాపు, దానికి పని చేస్తుండే. లేబర్ వచ్చి పండుకుంటుండే, వడ్లు జోకేటోళ్ళు వడ్లు జోకే అది వాళ్ళు పడుకుంటుండే, ఏదైనా సామాన్ సంచులు పెంచులు వేసుకుంటుండే. ఇది శాంక్షన్ ఉందని చెప్పి ఇమీడియట్గా గులగొట్టేసిర్రు. ఇప్పుడు ఆ ఆ పరిస్థితి కూడా లేదు. అది గులగొట్టేసి అది కట్టింది లేదు, ఏం లేదు. సొసైటీకి మేము ఏమని చెప్పాలా? ఈ వచ్చిన లేబర్ను తీసుకపోయి మున్నూరు కాపు సంఘంలో కూడా పెట్టిర్రు. ఆ మున్నూరు కాపు సంఘంకు మళ్ళీ కిరాయి కట్టిత్తురు. ఉన్న బిల్డింగ్ గుల కొడుతురు, కట్టింది లేదు, చేసింది లేదు. పాతది ఒకటి ఉండే మళ్ళీ రేకుల షెడ్డు, ఆ రేకుల షెడ్డుకు ఇది రేకులు ఖరాబ్ అయినా వేస్తే అంతకుముందు ఉన్నదానికన్నా ఇప్పుడు వేసిందే ఎక్కువ డ్యామేజ్ ఉంది. మొత్తం నీళ్ళన్నీ కనీసం పైన బొద్దు కట్టలేరు, పైనుంచి మొత్తం నీళ్లు గారి సుమారు ఆడ ఒక లక్ష రెండు లక్షల లక్ష చిల్లర మొన్న మా సార్ వచ్చి చూసిండు, సంచులన్నీ గడ్డ కట్టిపోయినాయి. ఒకవేళ గనక మన సొంత మందు సంచులు ఉంటే, మన సొంత పొలాలు చల్లుకునేట్టు ఉంటే మనం ఎంత జాగ్రత్త పెట్టుకుంటాము? కింద ఒకటి కట్టేసి దాని మీద.
అధ్యక్షత వహించినటువంటి చైర్మన్ బూరల అశోక్ గారికి, ముఖ్యంగా అతిథిగా విచ్చేసిన మన జిల్లా చైర్మన్ గారికి, మాతో స్టేజ్ పిలుచుకున్న పెద్దలు మరి అధికారుల గారికి, ఈ సభకు విచ్చేసినటువంటి డైరెక్టర్స్ కానీ రైతులు కానీ అందరికీ, మరి ప్రెస్ సహోదరులందరికీ కూడా నా యొక్క కృతాభివందనములు. మరి ముఖ్యంగా ఏంటంటే గతంలో అనేక రీతులుగా ఇచ్చినప్పుడు రాష్ట్రము మొత్తం అప్పుల పాలైపోయి ఎక్కువ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నది. ఎవరికైనా పరిపాలించడానికి కొద్దిగా ఇబ్బందే కాబట్టి ఎక్కువ మా నా యొక్క అభిప్రాయం ఖచ్చితం ఐదేళ్ళ లోపల ఇస్తేనే ఇది ఆర్థిక భారం రాష్ట్రం మీద పడదు.
సున్నా మాక్లూరు సొసైటీ అధ్యక్షుల వారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి నాతోటి సంఘ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. సమస్యలు బాగున్నప్పటికీ నోడల్ ఆఫీసర్ గారు నేను వచ్చిన సమస్య ఒకటి, మీరు ఇంకోటి మాట్లాడకూడదని వారి అభిప్రాయం చెప్పారు. కాబట్టి.
ప్రెస్ అండ్ మీడియా సోదరులు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా శుభాభినందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కొద్దిగా చీఫ్ గెస్ట్ వచ్చిన కాబట్టి ఒక రెండు నిమిషాలు టైం ఇస్తే బాగుంటుందని అధ్యక్షులు అని కోరుతూ, ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి కూడా మరి ఇది దుబారా కాకుండా ఈ రైతు బంధును సాగు చేసే రైతులకు ఇవ్వాలనే ఉద్దేశంతో మీ మీ అభిప్రాయాలు చెప్పాలని ముఖ్యమంత్రి గారు ఈ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసినందుకు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి కూడా, రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, ఎందుకంటే సహకార సంఘం అంటేనే పార్టీలకు అతీతం. మనం పార్టీలు ఏ పార్టీలు ఉన్నా ఎన్నికల్లో పార్టీలు, ఎన్నికల్లో ఎజెండా. ఇప్పుడు ఏంటంటే మనం అంతా సంఘ సభ్యులమే. మీకు తెలుసు గతంలో ఎనభై
ఎమ్మెల్యేకి అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు. గత గత గవర్నమెంట్ వంద ఎకరాలకు ఇచ్చిందో యాభై ఎకరాలకు ఇచ్చిండ్రు. కానీ ఆ విధంగా కాకుండా ఒక రైతుని ఇన్వాల్వ్ చేద్దాం, దీంట్లో రైతు బంధులో రైతుని ఇన్వాల్వ్ చేద్దాం, ఎంతవరకు ఇవ్వాలి అని రైతులనే అడుగుదాము అని చెప్పేసి అన్న ఆలోచన వచ్చింది అని అంటే రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా భట్టి గారికి ధన్యవాదాలు తెలుపుతూ మాక్లూర్ సొసైటీ తరపు నుంచి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు అందరు చెప్పినట్టే పది ఎకరాలు ఎనఫ్, అది సాగు భూమే, హార్టికల్చర్ కానీ కూరగాయల పంటలు కానీ ఏదన్నా కానీ పది ఎకరాలకు ఇస్తే బాగుంటుంది.
ఇంకా మాజీ చైర్మన్ మాజీ చైర్మన్ కల్లెడ డ్యాగ పుష్పన్న గారు మాట్లాడే కోరుచున్నాను.
వీళ్ళకి ఒక మన పెద్దలు వేదిక మీద ఉన్నారు, పెద్దలకు వాళ్ళ సలహా వాళ్ళు కూడా సలహాలు సూచనలు ఇస్తారు, వాళ్ళే కూడా చూద్దాం. ఆ, మీ సలహా ఇండివిజువల్ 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 తీసుకుంటారు. ఆ, లేదు లేదు, అయిపోయింది. నెక్స్ట్ అంటే రైతు.